ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీ అయిన పప్పుల పొడి అంటే పుట్నాల పొడి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక అల్యూమినియం బాండి తీసుకొని లైట్గా ఆయిల్ వేసి ఒక కారాన్ని తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కాస్త జీలకర్ర అనేది చిటపట్లాడేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లో తీసుకుందాము. దీంట్లోనే సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఈ ఎండుమిరపకాయలు అనేది ముందుగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి పుట్నాలండి, అంటే శనగపప్పు వేసి ఇవి ఫ్రై చేయని అవసరం లేదండి. ఆల్రెడీ ఎలానో క్రిస్పీగా ఉంటాయి కదా, అందుకని మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక 6-7 ఎండుమిరపకాయలకి ఒక చిన్న కప్పు అయితే సరిపోతుందండి. ఇందులోనే చిన్నులపాయ వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేస్తే మన పుట్నాల పప్పు పొడి అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఒక చుక్క నెయ్యి వేసి ఇడ్లీలో తిన్నా చాలా బాగుంటుందండి. ఈ పొడిని ఒక గ్లాస్ జార్లో కంటైన్ చేసి పెట్టుకోవటం వల్ల ఒక 6 నెలలు దాకా చెడిపోకుండా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఉప్మాలోకి, రవ్వ ఉప్మాలోకి అసలు చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మందికి తెలియదు. పులిహోరలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు నచ్చినట్టయితే కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.